ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అండి ఈరోజు మనం హైజీన్ రేటింగ్ అనే ప్రోగ్రాం గురించి డిస్కస్ చేసుడానికి వచ్చాము సో సాధారణంగా ఒక కస్టమర్ హోటల్కి వచ్చేటప్పుడు ఏం చూస్తాడంటే నా యొక్క ఫుడ్ టేస్ట్ బాగుందా లేదన్నది మాత్రమే చూస్తాడు ఇప్పుడు కోవిడ్ తర్వాత సిస్టమ్ అంతా ఎలా అయిపోయిందంటే ఓన్లీ టేస్ట్ ఒకటే కాదు కిచెన్ యొక్క హైజీన్ స్టాండర్డ్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలన్న విషయాల గురించి ఎక్కువ అవగాహన వచ్చింది దానికోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే రీసెంట్గా హైజీన్ రేటింగ్ అనే ఒక కొత్త సిస్టమ్ని తీసుకొని వచ్చింది ఈ హైజీన్ రేటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఓన్లీ టేస్ట్ ఒకటే కాదు మన కిచెన్లో సంబంధించిన శుభ్రత నియమాలు ఎలా ఉన్నాయి స్టాఫ్ అనే వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు లేదా మన యొక్క ఫుడ్ టెస్టింగ్ రిక్వైర్మెంట్స్ అంటే గవర్నమెంట్ యొక్క టెస్టింగ్ నామ్స్ని ఫాలో చేస్తుందా లేదా దాంతోపాటుగా మన యొక్క నాణ్యత ప్రమాణాలు రా మెటీరియల్స్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది శానిటేషన్ ఎలా ఉంది కుకింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి సర్వీస్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి ఇలాగ చాలా రకాల పరిమాణాలు అంటే దాదాపుగా నలభై ఏడు ఫ్యాక్టర్స్ని ఎఫ్ఎస్ఎస్ఐ కన్సిడర్ చేస్తుంది ఇంక్లూడింగ్ యూజ్డ్ ఆయిల్ ఆయిల్ వీళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు ఒకసారి యూజ్ చేస్తున్నారు రెండుసార్లు యూజ్ చేస్తున్నారా తర్వాత ఎలా డిస్పోజ్ చేస్తున్నారు సో మనం వాడే మెటీరియల్ యొక్క నాణ్యత ఫార్టిఫికేషన్ ఒక సిస్టమ్ కూడా ఉంటుంది మనం వాడే మెటీరియల్లో వైటమిన్స్ మినరల్స్ని ప్రామాణికంగా గవర్నమెంట్ చెప్తుంది అలాంటి రా చేస్తున్నారా లేదా అన్న విషయాలు అన్నింటినీ పరిగణనలో తీసుకొని ఈ షెడ్యూల్ ఫోర్ అనే గవర్నమెంట్ నామ్స్ని పూర్తిగా ఫాలో చేస్తూ ఉన్న వాటికి ఒక సెల్ఫ్ కంప్లైన్సెస్ రిక్వైర్మెంట్స్ ఒక ఇన్స్ట్రక్షన్ సిస్టమ్ని షెడ్యూల్ చేసింది అలా ఏ సిస్టమ్ అయితే ఫాలో చేస్తుంటారో ఏ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ కిచెన్స్ కానీ బేకరీస్ కానీ ఇలాంటి రీటైల్ డివిజన్స్ ఫాలో చేస్తుందో వాళ్ళకి హైజీన్ రేటింగ్ అనే ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసింది ఈ హైజీన్ రేటింగ్ కాన్సెప్ట్లో ఎలా ఉంటుంది ఉంటుందంటే స్టార్ రేటింగ్ ఉంటుందన్నమాట స్టార్ రేటింగ్ లాగా ఇక్కడ మీకు స్మైలిస్ ఉంటాయి ఎవరైతే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ స్కోర్ని గెయిన్ చేస్తారు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మ్యాండేటరీ నామ్స్ ఏదో ఇంటర్నేషనల్ నామ్స్ లేదంటే దాని యొక్క క్వాలిటీ నామ్స్ ఎలా అయితే ఉంటాయో మన గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ని ఫాలో చేస్తున్న వాళ్ళకి ఇలా ఫైవ్ అనే ఎక్సలెంట్ అనే రేటింగ్ ఇస్తుంది ఈ సిస్టమ్ రేటింగ్ ఎలా ఉంటుందంటే మొత్తం గవర్నమెంట్ రూల్స్ అన్నిటినీ తూచా తప్పకుండా ఫాలో చేయాలి కలర్స్ వాడకూడదు సింథటిక్ కలర్స్ వాడకూడదు అజినమోటోలు యూజ్ చేయకూడదు ఆయిల్ని ప్రామాణికంగానే యూస్ చేయాలి సో ఇలాగ హెల్దీ ఫుడ్ ఉందా గార్బేజ్ని సరిగా డిస్పోజ్ చేస్తున్నారా లేదా ఇలా ప్రతి ఒక్క విషయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని విషయాలని చూసుకొని ఎఫ్ఏసీసే బేసిక్గా ఇస్తుంది అనమాట సో అలాంటి ఒక రేటింగ్ సర్టిఫికేషన్ ఈరోజు మనం నెల్లూరులో మనం ప్రమోట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది సో అందులో భాగంగా మన రాయలసీమ వాళ్ళకి ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చింది సో ఇంతకుముందు ప్రీవియస్గా ఇన్స్పెక్షన్ చేశాము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వీళ్ళు వాడే నామ్స్ అన్నింటినీ వెరిఫికేషన్ చేసుకొని రిపోర్ట్స్ని మనం ఆడిట్ ఏజెన్సీకి పంపించుకొని ఆ ఆడిట్ ఏజెన్సీ తరపు నుంచి రిపోర్ట్స్ అడ్మిట్ చేసిన తర్వాత వీళ్ళకి ఫైవ్ స్టార్ ఎక్రిట్ చేశారు ఇలాగా మనకి ఈ నెల్లూరులోనే మంచి మంచి ఆహారాన్ని అందించే హోటల్లో ఒకటి రాయల్ సినిమాస్గా ఉంది ఇలాగ మనం ఇంకా ఇక్కడ ఒక ఇరవై నాలుగు రెస్టారెంట్స్ వరకు ఐడెంటిఫై చేశాము ఈ రెస్టారెంట్స్ లిస్ట్ అంతా మీరు హైజీన్ డాట్ ఎఫ్ఐసీసీ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీరు ఆల్రెడీ లిస్ట్ చూసుకోవచ్చు ఈసారి నుంచి కస్టమర్స్ ఎవరైతే టేస్టీ ఫుడ్ కావాలనే వాళ్ళు దాంతోపాటుగా ఈ హైజీన్ రేటింగ్ ఉందా లేదా అంటే నాకు బయట నోటికి రుచిగా ఉంది కడుపులోకి వెళ్ళిన తర్వాత ఎలా బాగుంటుంది అన్న వేసి విషయాలు కూడా చూసుకుంటే వాళ్ళకి మంచి శుచి శుభ్రతతో కూడిన టేస్టీ ఆహారం దొరుకుతుంది సో ఇలాంటి ఒక కార్యక్రమాన్ని సో రాయలసీమ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు ఎందుకంటే ఇప్పటివరకు వాలంటీర్ సిస్టమ్గానే ఉంది ఎవరైతే సెల్ఫ్ వాళ్ళకి ఆడిట్ కోసం ఇన్స్పెక్షన్కి వచ్చి ఏజెన్సీ సర్టిఫైడ్ ఏజెన్సీస్ ఎఫ్ఎస్ఎస్ఐ ద్వారా సర్టిఫైడ్ ఏజెన్సీస్ రావటం ఇన్స్పెక్షన్ చేసుకోవడం ఇవన్నీ చూస్తుంది దీంట్లో ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్క పర్సన్కి తెలియాలి ఏందో నేను ఒక్కడిని మాత్రమే షెఫ్ని మాత్రమే బాగా చేస్తున్నాను కదా హౌస్ కీపింగ్ స్టోర్స్ రా మెటీరియల్ కేఎస్టీ ప్రొడక్షన్ వాళ్ళు సర్వీస్ వాళ్ళు అందరూ మంచిగా నేర్చుకొని ఆ ఫుడ్ సేఫ్టీని ఇంప్లిమెంట్ చేయడానికి ఎంతవరకు అయితే కావాల్సి వస్తుందో అంత నాలెడ్జ్ నేర్చుకోవాలం కూడా ఇంపార్టెంట్ ఇలా అన్ని ప్రమాణాలను ప్రామాణికంగా చేసుకొని ఈరోజు మనం హైజీన్ రేటింగ్ అనే సర్టిఫికేషన్కి ప్రమోట్ చేస్తున్నాము సో లోకల్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ గారు ఏఎఫ్సీస్ గారు అండ్ డైరెక్టర్స్ గారు అండ్ జాయింట్ డైరెక్టర్స్ గారు కమిషనర్స్ గారు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేస్తూ ఇలాగ చేస్తున్న హోటల్ని ప్రమోట్ చేసుకుంటూ ఎఫ్ఐసిఐ గవర్నమెంట్ వెబ్సైట్లో లిస్ట్ చేస్తున్నారు వాళ్ళకి ఇలాంటి సర్టిఫికేట్స్ ఇచ్చి డిస్ప్లే చేసుకోమని చెప్తున్నారు సో తర్వాత మనకి ఈ బేసిక్ రిక్వైర్మెంట్స్తో లో అవగాహన పెరిగిపోతుంది మంచి ఆహారం వస్తుందా లేదా అన్నది వాళ్ళకి తెలుస్తుంది సో ఇలాగ ఈ బేసిక్ రిక్వైర్మెంట్స్ మనకి పెద్ద పెద్ద హోటల్స్ ఎవరైతే ఉన్న వాళ్ళ లాంటి పెద్ద పెద్ద హోటల్స్ ఏవైతే ఉన్నాయో డియర్ ఉత్తమ్ కానీ లేదంటే మురళీకృష్ణ కానీ ఇలా స్వీట్ హౌసెస్ ఇలాంటి చాలా మంచి మంచి హోటల్స్ అన్నీ ఈ నాణ్యత ప్రమాణాలను బేసిక్ స్టాండర్డ్గా తీసుకుంటున్నాయి సో నెక్స్ట్ టైం కన్జ్యూమర్స్ మీరు ఎవరైతే మంచి ఆహారం కావాలనుకుంటారో టేస్టీ గూగుల్ రివ్యూస్తో పాటు హైజిన్ రేటింగ్ సర్టిఫికేషన్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అని తెలియజేస్తున్నాను నా పేరు డాక్టర్ రాంజనేయులు అండి సో నేను ఈ హైజిన్ రేటింగ్ ఆడిటర్ స్కీమ్లో ఒక ఆడిటర్ని సో ఈ ఇన్స్ట్రక్షన్స్ రిక్వైర్మెంట్స్ అన్నిటిని చెక్ చేస్తుంటాం ఎవరికైనా ఈ అవేర్నెస్ సిస్టమ్ కావాలంటే దానికి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం థ్యాంక్ యూ సార్ ఈరోజు మా రాయల్ సిమాస్ హోటల్ హైజిఎన్లో ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చినందుకు మా కుమార్ బాబు రస్పీట్ ఏర్పాటు చేశాడు నాకు తెలిసి ఫైవ్ కాదు టెన్ గొడవ వచ్చాను ఎందుకంటే ఏ రోజు కలర్స్ వాడు ఏ రోజు నాన్ వెజ్ మిగిలిన అది బయటపడేయాల్సింది తప్ప సెకండ్ టైం వాడటం ఉండదు అలాగే ఆయిల్ కంపల్సరిగా ఉదయాన్నే డబ్బా ఓపెన్ చేయాల్సిందప్ప తప్ప వేరే బా పాత ఆయిల్ వాడే ప్రసక్తే లేదు అండ్ మా కుమార్ బాబుకి ఈరోజు ఫైవ్ స్టార్ వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంది కస్టమర్సు ఎలా బిహేవ్ చేస్తారంటే ఇక్కడికి నేను చాలాసార్లు గమనించాను చాలాసార్లు వచ్చి కూడా అడిగాను వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో లేడీస్ ఎలా చేస్తారు ఫుడ్ అలా ఉంటుంది అలా చేపిస్తాడు మా బాబు ప్రతిదీ దగ్గరుండి నాణ్యత పాటిస్తూ రుచి శుచి శుభ్రంగా ఉంటూ కస్టమర్లు వచ్చిన వాళ్ళు మా ఇక్కడ సప్లై చేసే సప్లయర్లు కూడా ఎక్కడ కోపపడకుండా నీట్గా చేస్తారు మా కుమార్ బాబు త్వరలో ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేయబోతున్నాడు అది కూడా దిగ్విజయంగా అమ్మవారి ఆశీస్సులతో మంచి స్థాయిలో ఉండాలని మా కుమార్ బాబు ఎప్పుడు నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తాను ఈరోజు సింహపరి ఆహార ప్రియుల మనసు దోచుకున్నటువంటి హోటల్ రా రాయలసీమస్ హోటల్ అధినేత కుమార్ గారు ఎఫ్ఎస్ఎస్ఏఐ వారు అందించినటువంటి ప్రభుత్వ సంస్థ అది వారు ప్రత్యేకంగా గుర్తించి ఆహారంలో నాణ్యత ప్రమాణాలని సక్రంగా పాటిస్తున్నారా లేదా అని చెప్పనేసి క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిదీ కూడా ఈ కెమికల్స్ కానీ తర్వాత టొమాటో కానీ రకరకాల అంటే మనం తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ కాకుండా ఉండేటి కొన్ని పదార్థాలు అన్ని వాడుతున్నారా లేదా అన్ని క్షుణ్ణంగా పరిశీలించి వీళ్ళకి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది ఇటీవల వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి మనం ఎక్కడ తింటున్నాము ఏ విధమైన ఆహారం తింటు అనేది మనం అవగాహన చేసుకొని తినాలా ఎందుకంటే ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మనం హాస్పిటల్ పాలయ్యి ఈరోజు డయేరియాలు అటువంటి ఫుడ్ పాయిజన్లు అయ్యి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం కాబట్టి మంచి హోటలు రాయలసీమ చోటలు ఆయన ఈరోజు ఫైవ్ స్టార్ రేటింగ్ పొందడం అదేవిధంగా అందరికీ అవగాహన కల్పించి ఈరోజు అధికారుల చేత ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎఫ్ఎస్ఏఎస్ఐ సర్టిఫికేట్ తీసుకుంటే మీకు కూడా మంచి గుర్తింపు ఉంటుంది ఈ వినియోగదారులకు కూడా ఒక అవగాహన వస్తుంది మీ మీద ఒక నమ్మకం కలుగుతుందని చెప్పనేసి ఒక అవగాహన సదస్సులాగా ఈరోజు ఈ మీడియా ప్రేక్షకుల్ని అదే అదేవిధంగా మీడియా మిత్రులందరిని కూడా పిలిచి ఈరోజు ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందన అభినందించదగ్గ విషయం కాబట్టి కుమార్ గారిని రాబోయే రోజుల్లో ఆయన ప్రారంభిస్తున్నటువంటి ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఇంతకింత మంచి అందరి మనసులు దోచుకోవాలని చెప్పనేసి అందరికీ నాణ్యత నాణ్య నాణ్యతతో కూడినటువంటి ఆహారాన్ని అందించాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అందరికీ నమస్కారం నెల్లూరు నగరంలో హోటల్ రాయలసీమ వారికి ఈరోజు ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు ఈ ఒక హైజిన్ రేటింగ్ ఇవ్వడం దిగిన చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం గుర్తించి వీళ్ళు ఇవ్వడమే కాదు నిజంగా నెల్లూరు నగరంలో మనకి రాయలసీమ హోటల్ అనేది నిజంగా మన నెల్లూరు ప్రజలకే కాకుండా ఇక్కడికి విచ్చేసినట్టు మన నెల్లూరు జిల్లా నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత భోజనం చేసిన తర్వాత భోజనం ఎంత రుచిగా ఉంటుందో ప్రతి ఒక్కరికి చెప్పడం అతి తక్కువ కాలంలో ఇక్కడ ఇంత అభివృద్ధి చెందిందంటే కేవలం రుచి ఆహారం బాగుండం దానివల్లే ఇంత తక్కువ కాలంలో మన కుమార్ గారు ఈ హోటల్ని అభివృద్ధి చేయడం జరిగింది అలాగే త్వరలో కూడా ఫ్యామిలీ రెస్టారెంట్ని కూడా ప్రారంభిస్తున్నారు అన్నీ కూడా ఐజెనిక్గా ఉంటాయి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈరోజు ఉదయం మనం ప్రారంభిస్తే సాయంకాలానికి ఎంతవరకు వ్యాపారం జరుగుతుందో అంతవరకు వ్యాపారం చేసి మిగిలినది పేదలకు ఇచ్చేయడం జరుగుతుంది తప్పనించి దాన్ని ఫ్రీజింగ్లో పెట్టి మళ్ళా పక్క రోజు ఇవ్వడం అనేది జరగదు ఈరోజు మనం చూస్తున్నాం ఇక్కడే కాదు పెద్ద పెద్ద హోటల్స్లో కూడా మన ఈ మధ్య ఈ ఒక హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా చెక్ చేసిన తర్వాత మనకి నాణ్యత లేని ఫుడ్ను అందిస్తూ చాలా హోటల్స్ కూడా సీజ్ చేయడం కూడా జరిగింది అలా కాకుండా ఈరోజు పేరు తెచ్చుకొని ఇంత ఘనత సాధించిన మన కుమార్ గారికి అలాగే మన రాయలసీమ హోటల్ సిబ్బందికి అందరికీ కూడా మేము అందరం కూడా పేరు పేరు వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు అలాగే కొనసాగాల ఇంకా కూడా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పని మేము కోరుకుంటున్నాం ఓకేనా

do you